ముచ్చటగా మూడవసారి పోటీ చేసి విజేతగా గెలుపొందిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందనతో ముంచెత్తారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ గణేష్ ఘన విజయం సాధించారు. తన సమీప బీజేపీ ప్రత్యర్థి డాక్టర్ వంశ తిలక్ పై పదమూడు వేల మూడు వందల ఆరు ఓట్లతో విజయం సాధించారు. శ్రీ గణేష్ కు యాభై మూడు వేల ఆరు వందల యాభై ఒక్క ఓట్లు పోలవగా బీజేపీ అభ్యర్థి వంశ తిలక్ కు నలభై వేల నాలుగు వందల నలభై ఐదు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితకు ముప్పై నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు ఓట్లు పడ్డాయి. శ్రీ గణేష్ గెలుపు వార్త వెలువడగానే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు సికింద్రాబాద్ లో జరిగిన కౌంటింగ్ కేంద్రం వద్దకు చేరుకుని బాణసంచా కాల్చారు. అలాగే శుభాకాంక్షలు తెలుపుతూ స్వీట్ తినిపించారు. ఒకరినొకరు గులాలు చల్లుకొని సంబరాలు చేసుకుంటూ నృత్యాలు చేశారు. మరి ఆ దృశ్యాలను ఇప్పుడు చూద్దాం.
వాడు వల్ల లీడ్ ఇచ్చిన మొత్తం లీడే.